Hi friends, ఈరోజు మనం చేసే వంటకం రుచికరమైన స్పైసీ పెప్పర్ చికెన్ హోటల్ లెవెల్లో టేస్ట్ ఇంట్లోనే సూపర్ ఈజీగా చేద్దామా? ముందుగా ఒక కేజీ కోడిని తీసుకొని నేను ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పసుపు వేసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకుంటున్నాను. నా గల్ఫ్ ప్రయాణం తెలుసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. అప్పుడు మీకోసం ఖచ్చితంగా నేను వీడియో చేసి పెడతాను. ప్రతి వీడియోలో నాకు జరిగిన ప్రతి సంఘటన మీకు తెలియజేస్తాను. నేను ఇదివరకే వీడియోలో చెప్పాను నా జీవితం ఎలా జరిగింది, నా గల్ఫ్ ప్రయాణం ఎలా ఉంది అన్నది. ప్రతి ఒక్కరి జీవితం ఒకేలా ఉండదు. ఎన్నో మలుపులు ఉంటాయి, ఎన్నో బాధలు, కష్టాలు, కన్నీళ్ళు అన్నీ ఉంటాయి. గల్ఫ్ జీవితం చాలా అందంగా ఊహించుకుంటారు అందరూ. అందరికీ అందంగా ఉండదు. తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ముందుగా కావలసిన పదార్థాలు: చికెన్ వన్ కిలో, ఉల్లిపాయలు రెండు పెద్దవి, అల్లం వెల్లుల్లి ముక్కలు చిన్నగా తరిగినవి ఒక కప్పు, కరివేపాకు కొద్దిగా, పచ్చిమిర్చి నాలుగు, Kashmiri chilli powder one spoon, కారం వన్ స్పూన్, పసుపు కొద్దిగా, ఉప్పు రుచికి తగినంత, ధనియాలు టూ స్పూన్స్, సోంపు జీలకర్ర వన్ స్పూన్, మిరియాలు వన్ స్పూన్, కరివేపాకు కొద్దిగా. మసాలా తయారు చేయుటకు chicken masala one teaspoon, chilli flakes one teaspoon. చికెన్ని బాగా కడిగి ఇలా చూపిస్తున్న విధంగా తీసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ వన్ టీ స్పూన్, పసుపు చిటికెడు, Kashmiri chilli powder one spoon వేసి బాగా ముక్కలకి పట్టేలా బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక అరగంట పక్కన పెట్టుకొని ఉంచుకోవాలి.
ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ధనియాలు టూ స్పూన్స్, మిరియాలు వన్ స్పూన్, సోంపు జీలకర్ర వన్ స్పూన్, కరివేపాకు కొద్దిగా. ఇవి బాగా ఫ్రై అయ్యేలా ఫ్రై చేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు స్టవ్ మీద వేరే ప్యాన్ పెట్టి త్రీ స్పూన్స్ ఆయిల్ వేసి ఆయిల్ వేడైన తరువాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ముక్కలు వేసి బాగా వేయించుకోవాలి. పచ్చిమిర్చి కరివేపాకు వేసి బాగా వేయించుకోవాలి. పచ్చిమిర్చి కరివేపాకు బాగా వేగిన తరువాత ముందుగా మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి పది నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ని మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. ఇప్పుడు చికెను మూత తీసి బాగా కలిపి ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ను వేసి, చికెన్ మసాలా వన్ స్పూన్ వేసి, ఉప్పు వన్ స్పూన్ వేసి బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మరికొద్ది సమయం మగ్గనివ్వాలి. పెప్పర్ చికెన్ రెడీ అవ్వటానికి ఇరవై నిమిషాలు పడుతుంది. ఇప్పుడు chilli flakes one tea spoon వేసి బాగా కలుపుకోవాలి. బాగా కలిపి మరికొద్ది సమయం బాగా చికెన్కి పట్టేలా, చికెన్ బాగా దగ్గరికి అయ్యేలా రోస్ట్ చేసుకోవాలి. Pepper chicken ready. వేడి వేడిగా రోటీతో కానీ, పరోటా లేదా బిర్యానీతో కానీ సూపర్ టేస్ట్, సూపర్ కాంబినేషన్. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చెప్పండి కామెంట్లో. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎలాంటి రుచికరమైన రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీకు నచ్చిందా? ట్రై చేస్తారు కదూ.